Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక ఈరోజు అయితే మా ఇంట్లో దోశలు అనమాట. ఇక మా బుడ్డోడికి అయితే ఇక బ్రష్ చేయించిన తర్వాత ఇక అలా ప్లేట్లో పెట్టిస్తే వాడైతే తింటా ఉన్నాడు. ఇక మా ఖుషిని వ్యాన్ ఎక్కిచ్చి తనని రెడీ చేసి ఇక అదే సరిపోతుంది అనమాట. పొద్దున్న వీడియో తీయటానికి కూడా అయితే కుదరలేదు. ఇక ఇవాళ మా ఆయన కూడా కొంచెం లేట్గా వెళ్ళారనమాట, ఏడున్నరక అలా అయితే వెళ్ళారు. ఇక క్యారేజీ కూడా పట్టుకెళ్ళలేదనమాట తనైతే. ఇక ఇవాళ అయితే కర్రీ పప్పు అయితే చేశాను. ఇక మా బొడ్డోడితో పాటు నేను కూడా అలా తింటా ఉన్నాను అనమాట. దోశ దోశ అంటే వాడైతే నవ్వుతున్నాడు. నాకు ఎందుకో ఈ దోశలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇక అవి రోజు పెట్టినా తింటానే ఉంటాను. ఎందుకో అవి తింటే ఆకలి అనిపించదు. అవి తినకూడదు కూడా, ఎందుకో నాకు అయ్యే నచ్చుతాయి. ఎక్కువ ఏది తినకూడదు అయ్యే మనకి నచ్చుతాయి అనమాట. తినే ఏమైనా ఉన్నాయనుకో అవి అస్సలు నచ్చవు అనమాట నాకు. ఇక చూస్తున్నారు కదా, వంటగది అంతా చూపిస్తున్నాను కదా, ఎందుకంటే ఎక్కడ పని అక్కడే ఉంది, చేయాలంటే చాలా బద్ధకంగా ఉంది. దోశలు తింటే చాలా బద్ధకం వేస్తుంది, ఎక్కడ లేని బద్ధకం. ఇక ఎలాగలా అంతా చదిరేసాను అనమాట. ఇక ఇలా మొత్తం అయితే చదిరేసాను. వీటికి కూడా దుమ్ము పట్టిపోయి ఉంటే క్లాత్తోనే తుడిచేసాను. ఇవి తోమి ఓపిక అయితే నా దగ్గర అస్సలు చూసారు కదా, కొంచెం క్లాత్తో తుడితేనే నీట్గానే అనిపించినాయి.
లేదు.
ఇక అందుకని క్లాత్తో తుడిచేసి అలా పెట్టాను అనమాట. ఇక సామాన్లు కూడా కొన్ని ఉంటే అవి కూడా కడిగేసాను. ఇక ఈ స్టాండ్ అయితే ఉంది, ఇది కూడా కొంచెం ఓ రెండు మూడు రోజులలో కడిగేయాలి. అసలు ఏంటో కానీ క్లాత్ తుడిచినా కానీ దుబ్బ పడతనే ఉంటుంది అనమాట. అలా అయితే తొడకుండా ఉండనులే కానీ ఒక రోజు చూసి అది కూడా తోమేయాలి.
ఇక సో
ఇక డైనింగ్ టేబుల్ ఉందనే కానీ అసలు దీని మీద అన్నమే తినమన్నమాట. ఎక్కువగా బట్టలే ఉంటాయి, అన్నీ తీసి చదిరాను అనమాట. టీవీ కాడ ఎంత చెత్త వచ్చేసిందో, ఇక అది కూడా శుభ్రం అయితే చేసేసి ఇక ఇల్లు కూడా శుభ్రంగా తుడిచాను అనమాట. ఇక అర్మార్లో ఎక్కడ అన్ని బొమ్మలు ఇవన్నీ చికాకుగా ఉంటాయి, చదరలేక ఇల్లు చదరటం ఒక రెండు గంటల సేపు అయితే పట్టింది.
కుర్చీలో బట్టలు ఎవరి కింద వేసింది? తీ ఇది కింద పడినది కుర్చీలో వేసే, కింద పడేసు కింద బట్టలు. అసలు తైకినే అతుక్కుతుండ అనమాట కుర్చీ ఎక్కుని. అసలు కుర్చీ ఆడికి ఎందుకు తీసుకెళ్తున్నారా? అవన్నీ నిన్నే చదిరా, మొత్తం చికాకు చేస్తున్నారు అసలు. ఇప్పుడు నీకు అవి ఎందుకు బ్రష్ అండ్ టంగ్ క్లీనరు? ఆ కుర్చీలో బట్టలు ఎబ్బెత్తి ఉన్నట్లది కర్రదేనా? అరవకు నాన్న, తలనొస్తుంది. సో ఇక ఫైనల్గా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అబ్బా, పని అయ్యేసరికి ఖచ్చితంగా ఒంటి గంట అయితే అయింది. ఇక ఇప్పుడు ఒక రెండు గంటల సేపు హాయిగా పడుకోవాలి. మా వాడికైతే స్నానం చేపించినా పడుకోవట్లేదు. నేను పక్కన పడుకుంటేనే పడుకుంటాడంట, లేకపోతే అసలు పడుకోడంట కదా. ఇంత దూలోడు వేరు అసలు. కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, అవి మడతేసి పడుకుందాం అనేసి పడుకోలేదు.
అస్సలు అమ్మో దోలు తీరిపోయింది. ఏ ఇల్లు కడిగి ఆ సామాన్లన్నీ రుద్ది, అంటే రుద్దడం కాదు కానీ అదంతా చదివేసరికి దోలు తీరిపోయింది ఇవాళ. ఎప్పుడో ఒకసారే కదా చేసేది, ఇక అది కామనేనమాట. సో ఇక నైట్ అయితే మా ఆయన చికెన్ తెచ్చారనమాట. అదే కొంచెం గ్రేవీ ఉంటే మా బొడ్డోడు నేనైతే తిన్నాము. తినేసి ఇక ఇల్లు తుడిచేసి ఇక బట్టలు ఉతికేసి ఇక వచ్చాను అనమాట ఇప్పుడే లోపలికి. ఇంకా కొద్దిసేపు పడుకున్న తర్వాత మళ్ళీ మా సాయంత్రం పని అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక ఇడ్లీకి అయితే నానబెట్టడం మర్చిపోయాను అనమాట, అందుకని పడుకున్న దాన్ని అయితే లెగ్స్ మరీ వచ్చాను. ఇప్పుడు ఆ ఇడ్లీకి కొన్ని మినపగుళ్ళు అయితే ఉన్నాయి, అవి నానబెట్టి ఇక ఐదు ఆరింటప్పుడు మిక్సీ పట్టేస్తే అయిపోతుంది పని అయితే. ఒక రెండు గంటలే రెస్ట్, మళ్ళీ పని ఏడావుడు అడావుడు అడావుడు. మళ్ళీ మా పాప వస్తుంది ఒక ఐదింటప్పుడు, వాళ్ళకి స్నానం చేపించి అన్నం పెట్టి వంట చేసి ఇల్లు వాకలు ఊడ్చేసరికి సరిపోతుంది. ఇంట్లో ఇంట్లో పని చేయాలంటే ఒక్కొక్కసారి చాలా బద్ధకం వస్తుంది, ఇంకొకసారి ఏమో ఫాస్ట్గా చేసేద్దాం, ఫాస్ట్గా చేసేస్తే కొంచెం ఒక గంట సేపు కూర్చోవచ్చు కదా అనేసి ఒక్కో రోజు అయితే ఫాస్ట్గా చేసేస్తాను, ఒక్కో రోజు అయితే అసలు చేయబుద్దే కాదు. అమ్మ ఫైనల్గా ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు వెళ్ళి హాయిగా పడుకోవాలి.